జై శ్రీకృష్ణ. శ్రీమద్ భగవద్గీత రెండవ అధ్యాయం 18 నుండి 22 శ్లోకాలు. అంతవంత ఇమే దేహాః నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. తాత్పర్యం: అర్జున, ఇక్కడ నీ శరీరము, భీష్మ ద్రోణాదుల శరీరాలు వంటి అనేక శరీరాలు కనిపిస్తున్నాయి. ఈ శరీరాలన్నిటికీ అంతం ఉంది. కానీ వీటన్నిటిలోనూ వ్యాపించి ఉన్న ఆత్మ ఒకటే ఉంది. దానినే దేహి అంటారు. ఆ దేహికి మాత్రం అంతం లేదు, నాశనం లేదు, మార్పు లేదు. ఆ దేహి ఏ రకమైన ప్రమాణాలకు అనగా కన్ను వంటి ఇంద్రియాలకు, పొడుగు పొట్టు వంటి కొలతలకు అందడు అని వేదాలు చెప్పాయి. అందుకని యుద్ధం చెయ్యి. య ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతః నాయం హంతి న హన్యతే. ఈ దేహధారులలో కొందరు నేను హత్య చేస్తున్నాను అనుకుంటున్నారు, మరికొందరు నేను హత్యకి గురి అయ్యాను అనుకుంటున్నారు. ఇలా అనుకునే వాళ్ళు ఇద్దరూ అజ్ఞానులే. ఎందుకంటే దేహధారి అయిన ఆత్మ చంపుట అనే క్రియకు కర్త కానీ లేదా చంపుట అనే క్రియకు గురి కర్మ కావటానికి కానీ అవకాశమే లేదు. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణః న హన్యతే హన్యమానే శరీరే. ఆత్మ ఎన్నడూ పుట్టదు, ఎన్నడూ మరణించదు. ఇది కొంతకాలం ఉండి తర్వాత లేకపోవడం కానీ, కొంతకాలం లేకుండా ఉండి తర్వాత ఉండటం కానీ ఈ రెండూ దీనికి ఉండవు. కాలరీత్యా నిత్యమైనది, దేశరీత్యా పెరుగుదల కానీ తరుగుదల కానీ లేనిది. ఇది అతి ప్రాచీనమైనది, అతి నూతనం కూడా. పైకి కనిపించే శరీరంలో ఎన్నో మార్పులు వస్తున్నా ఈ ఆత్మలో మాత్రం ఏ రకమైన మార్పులు ఉండవు. వేద వినాశినం నిత్యం య ఏనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతి కం. ఓ అర్జున, సర్వదేహధారి అయిన ఆత్మకు ఏ వికారాలు ఉండే అవకాశం లేదనే జ్ఞానం ఎవడికి కలుగుతుందో అలాంటి మానవుడు లోకంలో ఎవరినైనా చంపడం కానీ చంపించడం కానీ సాధ్యమా? అలాంటి మానవుడు ఏ విధానంతో చంపటం అనే క్రియ చేయగలడు లేదా చంపటాన్ని ప్రోత్సహించగలడు? వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. మానవుడు పాత వస్త్రాలను వదిలేసి కొత్త వస్త్రాలను ధరిస్తున్నాడు. అలా వస్త్రాలలో మార్పు వచ్చినా వాటిని ధరించిన మానవుడిలో మార్పు లేదు. అలాగే దేహధారి అయిన జీవాత్మ కూడా తన పాత శరీరాన్ని వదిలేసి కొత్త శరీరాన్ని స్వీకరిస్తూ ఉంటాడు.